Flow of pilgrims large స్కేల్లో పెరిగిపోయారు. దీంతో డిఫరెంట్ కేటగిరీస్కి డిఫరెంట్ టైమింగ్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ టీటీడీ అన్ని రకాలైన ఏర్పాట్లు అయితే చేసింది. మ్యాక్సిమం టయాన్ని సామాన్య భక్తులకు అందుబాటులో ఉండేటట్టు చేయటం జరిగింది. ఇప్పుడు రాత్రి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇప్పటికి కూడా అందరు ఆఫీసర్స్ కూడా బయట ఫీల్డ్లో ఉన్నారు. అన్నప్రసాదాలు నిరంతరం వడ్డించడం, మిల్క్ను సర్వ్ చేయటం, శానిటేషన్ వాళ్ళు ఇప్పుడు కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. అలానే శ్రీవారి సేవకులు కూడా భక్తులకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవటం జరిగింది. ఒక్కొక్క రోజు దాదాపు నాలుగు వేల నుంచి పదివేల దాకా ఎడిషనల్గా దర్శనం చేపించడం జరుగుతుంది. సపోర్టింగ్ సిస్టమ్ కూడా బిల్డ్ చేయటం వలన ఇదంతా కూడా చేయటం జరుగుతుంది. భక్తులకు ఎక్కడ చిన్న ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.